హలో అండి, welcome to our channel Amma tho Prathiroju. ఈరోజు ఏం చూడబోతున్నామంటే, ఇలాంటి వ్యక్తుల్ని దూరంగా పెట్టండి, ఇళ్లలోకి రానీకండి. ఎవరు ఆ వ్యక్తులు, ఎందుకు దూరంగా పెట్టాలంటే చెప్తానండి, చూసుకోండి. సెల్ఫిష్ సెల్ఫిష్గా ఉండే వాళ్ళని మనం దూరంగా ఉంచడమే మంచిదన్నమాట. ఎందుకంటే వాళ్ళు ఎటువంటి వాళ్ళ వల్ల మనకి ఎటువంటి ప్రయోజనం ఉండదు. అడగటం మర్చిపోయాను. వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, మంచి మంచి వీడియోస్ వస్తాయి, సరేనా? లైక్ ఇవ్వండి, కమెంట్స్ పెట్టండి, షేర్ చేయండి. ఇప్పుడు వీడియోలో కలుద్దాం. సెల్ఫిష్ వాళ్ళు వీళ్ళు వచ్చి ఎప్పుడు సెల్ఫిష్ అంటే వాళ్ళ గురించే వాళ్ళు ఆలోచిస్తూ ఉంటారు, ఇతరుల గురించి ఆలోచించరు. వాళ్ళు ప్రాణం పోయే పరిస్థితుల్లో ఉన్నా కూడా ఏమి ఇలా కూడా చూడరు అనమాట. కొంతమంది అన్నదమ్ముల్లోనే చూడండి, మనం ఎలా పైకి రావాలి, మన తమ్ముడు అన్నో కష్టపడుతున్నాడు, మనకు బాగుంది, కొంచెం ఇచ్చి సహాయం చేస్తే వాడు పైకి వస్తాడు అని కూడా ఆలోచించారు. చిన్నప్పటి నుంచి కలిసిమెలిసి ఉంటారు, కష్టాల్లో ఉన్నా కూడా అలానే చూస్తూ ఉంటారు, కానీ ఎలాంటి ఇది చెయ్యరు అనమాట. అప్పుడేంటి, వాళ్ళు సెల్ఫిష్ వాళ్ళే కదా. అలాంటి వాళ్ళతో మనకేమి సొంత అన్నైనా ఎవరైనా ఏముంది చెప్పండి. అందుకని అలాంటి వాళ్ళని దూరంగా ఉంచడం మంచిది, దగ్గరకు చేర్చకుండా, సరేనా? ఇప్పుడు ఎవరో తెలియని వాళ్ళే ఒకరు కష్టపడుతున్నారంటే సహాయం చేయాలనిపించింది. అలాంటిది ఇలా ఉంటే ఇంకా చాలా విషయాల్లో సెల్ఫిష్గా ఉంటారు. ఫ్రెండ్స్ చూసారనుకోండి, బాగా మాట్లాడుతూ బాగా క్లోజ్గా ఉంటారు. ఈ ఎగ్జామ్స్ టైమ్స్లో కానీ అలాంటప్పుడు చూసారంటే వాళ్ళకి ఏమన్నా తెలిసినాయి అనుకోండి, కొన్ని విషయాలు మనకు తెలియక అడిగామనుకోండి, లేదే నాకేం తెలియదే, నువ్వు ఆ పలానా క్వశ్చన్ చదివావా, అయ్యో నేను చదవలేదు అసలు నాకు తెలియనే తెలియదు, ఇప్పుడు నువ్వు చెప్పే తెలుసు అంటారు. చెప్పరు, చెప్తే ఎందుకంటే వీళ్ళకంటే వాళ్ళు ఎక్కువ మార్క్స్ కొట్టేస్తారని సెల్ఫిష్గా ఆలోచిస్తారు. అప్పుడు అలాంటి వాళ్ళు ఫ్రెండ్ ఎలా అవుతారు కదా. ఇలాంటి వాళ్ళందరినీ దూరంగా పెట్టడమే మంచిది. ఇంకోటి వచ్చేసి కోపిష్టి వాళ్ళు అనమాట. కొంతమంది మనం ఎంత మంచిగా మాట్లాడినా ఎంత మంచిగా ఉన్నా కూడా ఎప్పుడు చూడండి తిడుతూ కోపపడుతూ ఉంటారనమాట. మనమేందో తప్పు చేసినట్లు మనల్ని అరుస్తూ ఉంటారు, ఇష్టానికి మాట్లా. అప్పుడు చూసే వాళ్ళు ఏమనుకుంటారు, వీళ్ళు ఏదో తప్పు చేశారు అందుకే వాళ్ళు అంత కోపగించుకొని అరుస్తున్నారు అనుకుంటారు. అక్కడ మనది ఏమి ఉండదు, వాళ్ళ యొక్క క్యారెక్టర్ అంత అనమాట. ఎప్పుడు కోపపడటమే, కోపిష్టోలుగా ఉండటమే. అలాంటి వాళ్ళతో మనం ఎందుకంటే నోరిచ్చి తీసుకోవటం, అలాంటి వాళ్ళని దూరంగా పెట్టండి. అలానే ఇళ్ళకన్నీ ఇళ్ళల్లోకన్నీ చేర్చకండి, ఎందుకు తెలిసిపోయింది. అలానే ఇంకొకళ్ళు వచ్చేసి కుళ్ళుతూ ఉంటారనమాట. పైకి పై పైకి బాగా మంచిగా మాట్లాడుతూ ఉంటారు, లోపల చూసారంటే మొత్తం కుళ్ళే. మళ్ళీ అసలు మనం కనిపెట్టలేము వీళ్ళు కుళ్ళోళ్ళ అని చెప్పేసి. కొంతమందిని ఏదో ఒక రూపాన వీళ్ళు మనం చూసి కుళ్ళుకుంటున్నారని తెలిసిద్ది, కొంతమందిని అసలు కనిపెట్టలేమండి. అలా కుళ్ళుకునే వాళ్ళతో కూడా మనం ఎక్కువ మాట్లాడటం మంచిది కాదు. మన ఇంటికి వస్తారు, కూర్చుంటారు, అన్నీ చూస్తారు, లోపల లోపల ఏడుస్తూ ఉంటారు. ఓ వీళ్ళు మనకంటే బాగున్నారే, హ్యాపీగా ఉన్నారే, వీళ్ళకి ఎలాంటి ప్రాబ్లమ్స్ లేదే, మనం మాత్రం ఎన్ని కష్టాలు పడుతున్నామే అని చెప్పేసి కుళ్ళుకుంటూ ఉంటారు. అలాంటి వాళ్ళతో కూడా మనం మాటలు పెట్టుకోకుండా ఉండటం మంచిది, ఇళ్లల్లోకి తీసుకురాకుండా ఉండటం అంతకంటే మంచిది. కొంతమంది చూసారంటే పెద్ద చిన్న అని మర్యాద ఉండదు, అవమానిస్తూ ఉంటారనమాట. వీళ్ళకి పెద్దవాళ్ళ దగ్గర ఎలా మాట్లాడాలి, చిన్నపిల్లల దగ్గర ఎలా మాట్లాడాలి అనేది తెలియదు అనమాట. వీళ్ళ గోల్ ఎప్పుడు చూసినా వీళ్ళని ఎలా అవమానించాలి, వాళ్ళని ఎలా అవమానించాలి అని చూస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళతో కూడా మనల్ని అవమానించే వాళ్ళని, కించపరిచే వాళ్ళని కూడా మనం దూరంగా పెట్టడం మంచిదన్నమాట. ఇలా మన సొసైటీలో రకరకాల మనుషులు ఉన్నారండి. వీళ్ళందరికీ మనం దూరంగా ఉండటమే మంచిదని నా అభిప్రాయం. కొంతమంది బాగా మాట్లాడతారండి, అసలు మన లాస్ట్ వరకు వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారు, మనతో మంచిగా మాట్లాడుతున్నారా లేకపోతే చెడు ఉద్దేశంతో మాట్లాడుతున్నారా ఏమీ తెలియకుండా మనం ఏం చేస్తామంటే అన్నీ షేర్ చేస్తూ ఉంటాము. వాళ్ళు విని సంతోషపడతారని మనం మన విషయాలు సీక్రెట్స్ అన్నీ చెబుతాం. వాళ్ళు అలా సంతోషపడరు అనమాట. ఏం చేస్తారు ఈ సీక్రెట్స్ అన్నీ విని ఎప్పుడన్నా మనం బ్లాక్మెయిల్ చేయడానికి కూడా స్టార్ట్ చేస్తాం. నువ్వు పలానా టైంలో ఇలా చెప్పావు కదా, ఉండు నేను ఇప్పుడు చెబుతాను, లేకపోతే మనం చెప్పిన వినేసి ఇతరుల దగ్గరికి వెళ్ళి చెబుతారనమాట. ఆ థర్డ్ పర్సన్ వచ్చి మీరు ఇలా చెప్పారంట కదా వాళ్ళతో, వాళ్ళు ఇలా చెప్పారు, మీరేదో మొన్న ఈ మధ్య కొత్తగా ఇల్లు కన్స్ట్రక్షన్ చేశారంట కదా అంటే, మేము మేము ఎవరు చెప్పారు మీకంటే, మీరు ఆ రోజు ఆవిడతో చెప్పారంట కదా, ఆవిడొచ్చి మాతో చెప్పేసింది అనగానే ఈవిడ వెళ్ళి ఎంతమంది దగ్గర చెప్పింది. ఇలా చెప్పకూడదు. చెప్తే ఏం చేస్తారు, కుళ్ళుకుంటారు. పర్వాలేదండి మీరు ఇల్లు కట్టుకున్నారు, మేము చాలా రోజులుగా ఇల్లు కట్టాలని చూస్తున్నాము, అయితే కుదరడంలా, డబ్బే చేరడం లేదండి, మీరు తక్కువ టైంలోనే ఎక్కువ మనీని సేవ్ చేసి ఇల్లు కూడా కట్టుకున్నారు మంచిగా, పర్వాలేదండి పర్వాలేదండి అంటారు. అప్పుడు అక్కడ అర్థమైంది కుళ్ళుకుంటున్నారని అర్థం. ఈ కుళ్ళు ఇంతటితో ఆగిపోయింది అంటే లేదు, ఒకళ్ళ నుంచి ఒకరికి ఒకళ్ళ నుంచి ఒకరికి వెళ్తూ ఉంటుంది. అలా మన విషయాలన్నీ ఇతరులతో షేర్ చేయకుండా ఉండటమే మంచిది. ఎందుకంటే మనకి ఎవరు మంచోళ్ళు ఎవరు చెడోళ్ళు తెలియడంలా. ఏమంటారంటే తక్కువగా మాట్లాడండి, ఎక్కువగా మాట్లాడకండి అంటారు. ఎందుకు తక్కువగా మాట్లాడాలి? ఎక్కువగా మాట్లాడితే ఏమైందంటే, ఏమంటే కొంతమంది మనకి కొత్తగా పరిచయం అవుతారు, వాళ్ళు ఎలాంటి వాళ్ళని మనకు తెలియదు. వెళ్ళేసి పరిచయం అవ్వగానే గడగడని మాట్లాడుతూ మన విషయాలన్నీ వాళ్ళకి చెప్పామనుకోండి, ఇప్పుడు ఇలానే అక్కడక్కడ చెప్తూ ఉంటారు. అలా తెలియని వ్యక్తులు కొత్తగా పరిచయం అయిన వాళ్ళతో మనం తక్కువగా మాట్లాడాలి. కొంత టైం పట్టిద్ది ఆ వ్యక్తి ఎలాంటి వాడు అని చెప్పేసి. అప్పటి వరకు మనం ఓపిక. ఇప్పుడు ఇరుగు పొరుగు వాళ్ళు ఉన్నారనుకోండి, పలకరించుకుంటారు కదా. కొత్తగా వచ్చాం మనం ఇంటికి, మన పక్కన వాళ్ళతో అన్ని విషయాలు చెప్తే బాగుంటుంది, వాళ్ళు ఎలాంటి వ్యక్తులని మనకు తెలియదు. కొంత టైం పట్టింది, ఒక్కోసారి సంవత్సరాలు కూడా పట్టింది, రెండు మూడు సంవత్సరాలు కూడా పట్టింది వాళ్ళు ఫుల్ క్యారెక్టర్ తెలుసుకోవాలని. అంతవరకు తక్కువగా మాట్లాడటం మంచిది. ఏ విషయాలైనా సరే మనం ఫస్ట్ వాళ్ళని గమనించాలి, వీళ్ళు ఎలాంటి వాళ్ళు, మంచి వాళ్ళేనా, మాట్లాడొచ్చు అని గమనించడానికి ఇంత టైం పట్టిద్ది అనమాట. గమనించి అన్ని సంవత్సరాలైనా కూడా వాళ్ళు లేదు, మంచిగానే ఉన్నారు, మన విషయాలు ఏమీ వాళ్ళు అడగడంలా. కొంతమంది అన్ని సీక్రెట్స్ చెప్పాలని ఎదురు చూస్తారు, అడుగుతూ ఉంటారు, మనం చెప్పేస్తూ ఉంటాం, ఏం అడగట్లా, ఏమండి అంటే ఏమండి అంతే, మంచి వాళ్ళే, వీళ్ళతో కొంచెం ఎక్కువగా కూడా మాట్లాడచ్చు అని అప్పుడు మాట్లాడాలి. కానీ ఇట్లా చూడగానే ఇలా మాట్లాడకూడదు. ఇలాంటి వ్యక్తుల్ని గాసిప్స్ ఇవన్నీ చెప్తూ ఉంటారు, ఇలాంటి వాళ్ళని కూడా దగ్గరకు రానియకూడదు, దూరంగా పెట్టడమే మంచిదన్నమాట. ఎప్పుడైనా సరే ఇప్పుడున్న పరిస్థితుల్లో మనం ఎవరిని నమ్మడానికి లేదు, ఏ విషయాలు చెప్పడానికి లేదు, ఎవరితో పడితే వాళ్ళతో స్నేహం చేయడానికి కూడా లేదండి. చూసి జాగ్రత్తగా మలుసుకో మసు మసులుకోండి. ఎందుకంటే మనం రోజు ఎన్నో విషయాలు వింటూ ఉంటాం అన్నమాట, చూస్తూ ఉన్నాం. అందువలన ఎవరితో ఎంతవరకు ఉండాలో, ఎవరు ఎలాంటి వాళ్ళు, వాళ్ళ యొక్క క్యారెక్టర్ని తెలుసుకొని, వాళ్ళ యొక్క బిహేవియర్ని తెలుసుకొని మనం వాళ్ళతో అలా మసులుకున్నట్లయితే ఎలాంటి గొడవలు రావు, మనకి ఎలాంటి తలనొప్పులు రావు, టెన్షన్స్ అండి ఇవన్నీ. అయ్యో చెప్పామేమో వీళ్ళు ఏం చేస్తారు, ఇలా టెన్షన్ పడుతూ ఉండాలి. అందుకని జాగ్రత్తగా మసులుకోండి. ఎవరితో పడితే వాళ్ళతో ఏ విషయాలు షేర్ చేయకండి. ఎవరిని ఎంత దూరంలో ఉంచాలో అంత దూరంలో ఉంచండి. అలానే ఇళ్లల్లోకి తీసుకురాకండి. ఇదే ఈరోజు వీడియో. ఇంకా మంచి మంచి వీడియోస్ వస్తాయి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.